Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన Anil inverters and battery works లో బ్యాటరీలు, ఇన్వర్టర్స్ బజాజ్ ఫైనాన్స్ ద్వారా సులభతరంగా ఇవ్వబడును. అతి తక్కువ వడ్డీ రేట్లు, నో కాస్ట్ ఈఎంఐ ఇవ్వబడును. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. విచ్చేయండి Anil inverters and battery works, Autonagar, Addanki road, Darsi. Cell seven zero nine five six two six five zero eight.
Social మీడియాలో నిర్వాహకులు నిబంధనలు అతిక్రమించి వ్యవహరిస్తే చట్టపరంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని Darsi సిఐ why Ramarao ఈ రోజు మంగళవారం Darsi ఎస్ఐ ఎం మురళితో కలిసి Darsi పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో హెచ్చరికలు తెలిపారు.
మీ గ్రామాల్లో అనుమానిత వ్యక్తులు ఎవరైనా సంచరిస్తుంటే వారి గురించి వెంటనే డైల్ హండ్రెడ్కి కానీ లేదా స్థానిక ఎస్ఐ గారికి లేదా నాకు సమాచారం ఇస్తే అటువంటి వారి పట్ల మేము కఠినంగా వ్యవహరిస్తాము. అలాగే సోషల్ మీడియాస్లో రకరకాల వీడియోస్ పోస్ట్ చేయటము ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారు. వాట్సాప్ల్లో గ్రూపుల్లో షేర్ చేయడం చేస్తూ ఉన్నారు. అసభ్యకరమైనటువంటి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు ఎవరైనా చేసినా, పోస్టులు ఎవరైనా పెట్టినా, ఆ గ్రూపుల్లో షేర్ చేసినా ఆ గ్రూపుల యొక్క అడ్మిన్దే పూర్తి బాధ్యత అవుతుంది. ప్రాథమికంగా ఆ అడ్మినే బాధ్యత వహిస్తాడు, తర్వాత షేర్ చేసిన వాళ్ళు బాధ్యత వహిస్తారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలకు, రెచ్చగొట్టే ధోరణులకు ఎవరైనా పాల్పడితే అటువంటి వారి మీద పూర్తి స్థాయిలో మేము నిఘా పెట్టి ఉన్నాం కూడా, కఠినంగా వ్యవహరిస్తాము.